హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఈరోజు శాడిస్ట్ రోమియో పార్ట్ 31. శ్రీనిధి టచ్ హర్షకి ఏదో అవుతుంది, కానీ శ్రీనిధికి రెస్ట్ కావాలి అని డాక్టర్ మరీ చెప్పి వెళ్ళింది కదా. హర్షకి కంట్రోల్గా ఉండటానికి ఎంత కష్టపడుతున్నాడో. అతను అనుకున్న ఆ ఒక్క పని అయిపోతే ఫుల్గా బిందాస్గా నిద్రపోవచ్చు. కానీ శ్రీనిధి అలసిన ముఖమును చూస్తున్న హర్షకి కొంచెం బాధగా అనిపించింది. అతను కావాలి అన్న అమ్మాయి ఇష్టం లేకపోతే అరచి గోల చేస్తుంది. కానీ శ్రీనిధి అరచి గోల చేయలేదు, అలాగని అతనిని స్వీకరించనూ లేదు. తన బలహీనతను మౌనంగా ఒప్పుకుంది. శ్రీనిధి మౌనంగా ఒప్పుకుంది, ఆమె అసహాయతను తెలిపింది అని హర్షకి అప్పుడు కనికరం అనిపించలేదు. కానీ ఇలాంటి అమ్మాయిని అంతలా బాధ పెట్టానా అని ఇప్పుడు అలసి సొలసి ఉన్న శ్రీనిధిని చూస్తే అనిపించి తన్ను తాను కంట్రోల్ చేసుకొని ఆమెను చూస్తూ అలా నిద్రపోయాడు. శ్రీనిధి ఉదయం నుంచి ఏమీ తీసుకోలేదు. ఆదమరచి నిద్రపోవటం వల్ల అలసట తీరింది. మగతగా మేల్కొంటున్న శ్రీనిధికి ఆమెకు జరిగినది గుర్తుకు వచ్చి వెంటనే కళ్ళు తెరిచి టైం అప్పటికి ఈవినింగ్ 4 అవుతుంది. శ్రీనిధికి గుండెల్లో భయం. నైట్ నుంచి వనిత పరిస్థితి ఏమిటి అని అర్థం కాక తన పక్కన హర్ష ఉన్నాడు అన్న ఆలోచన కూడా చెయ్యకుండా నడవలేని ఆమె చెల్లి కోసం ప్రాణాలు బిగబట్టుకొని పరుగులు తీసింది. వనిత రూమ్లో లేకపోయే వరకు ఒక్కసారిగా కుప్ప కూలిపోయింది. ఒక్క పూట ఇంజెక్షన్ ఇవ్వకపోతేనే చెల్లి పరిస్థితి ఏమిటి అనేది శ్రీనిధికి తెలుసు. నిన్నటి సాయంత్రం, ఈరోజు ఉదయం వనితకి ఇంజెక్షన్ వేయలేదు అంటే చెల్లికి జరగకూడనిది ఏమైనా జరిగిందా అని భయంతో బాధతో తన జీవితం ఏంటి ఇలా అయింది అనే ఆలోచన కాదు, కానీ చెల్లికి ఏమైందో, ఆమె జీవితానికి ఉన్న ఒక్క తోడికి ఏదైనా జరిగితే ఆ ఊహ ఆమె గుండెను బలహీనం చేస్తుంది, నొప్పిని కలిగిస్తుంటే పరుగున తన గదికి వచ్చి ఆదమరచి నిద్రపోతున్న హర్షాన్ని లేపటానికి ధైర్యం రావటం లేదు. అలా అని తన చెల్లికి ఏం జరిగిందో తెలుసుకోకుండా ఉండలేదు. శ్రీనిధి ఉన్న పరిస్థితిలో ఆమెకు ఏదైనా తినాలి అన్న ఆలోచన కూడా లేదు. హర్షాన్ని చూస్తూ నైట్ అతను చేసిన దాష్టికం గుర్తొస్తుంటే ఒక ఆడపిల్లగా అపరకాళిగా ఇలా అతనిపై విరుచుకుపడాలి అనిపిస్తుంది. కానీ ఇప్పుడు తన పరిస్థితి ఏమిటి అని కాదు, తన చెల్లికి ఏం జరిగింది, జరగకూడనిది జరిగితే నన్న భయంతో ఇటు హర్షాన్ని లేపితే మృగంలా ఆమె మీద మరలా పడతాడేమో ఏమీ అర్థం కాక వనిత గురించి ఎవరిని కనుక్కోవాలి తెలియక సతమతమవుతున్న శ్రీనిధిని హర్ష మగ్గతగా మేలుకొంటూ చూస్తున్నాడు.
శ్రీనిధి తన పరిస్థితిని మర్చిపోయింది. వనితకి ఏమైందో అని తన ఒంట్లో నీరసం అనే ఆలోచన మరిచింది. ఎవరిని అడిగితే వనిత గురించి తెలుస్తుంది అని టెన్షన్తో అటూ ఇటూ తిరుగుతున్న ఆమెను చూస్తూ హర్షకి ఒకటే గుర్తొస్తుంది, రాత్రి ఆమెతో జరిగిన కలయిక. ఆ టచ్లో ఏముందో తెలియదు, ఆమె బాడీలో ఏ ఫ్లేవర్ అతనికి మైకాన్నిచ్చిందో తెలియదు. ఒక్కసారి యూజ్ చేసిన అమ్మాయిని మరొక్కసారి యూజ్ చేయాలి అనుకునే వాడు హర్ష కాదు. కానీ శ్రీనిధి టెన్షన్తో యాక్టివ్గా ఉంటేనే హర్షకి శ్రీనిధి చూడగానే అప్పటి వరకు అతని పక్కన బెడ్పై జీవచ్ఛవంలా అనిపించిన ఆమె ఇప్పుడు జీవమున్న బార్బీ డాల్లా అతని కంటికి కనిపిస్తూ ఒక్క ఉదుటిన లేచి శ్రీనిధిని చేరి ఆమె చెయ్యి పట్టి అమాంతంగా అతని మీదికి లాగేసుకున్నాడు. ఆ పరిణామానికి శ్రీనిధి హర్ష కళ్ళలోకి భయంగా బెదురుగా చూస్తుంటే శ్రీనిధి ఫేస్ నలిగిపోయిన లిల్లీలా అనిపిస్తున్న ఆ స్మెల్ అతనికి మైకాన్ని తెప్పించి ఆమె పెదవులు అందుకుని ముద్దుతోటే సంసార సరిగమలు సగం చూపించవచ్చు అనేలా హర్ష ప్రవర్తన శ్రీనిధినికి త్వరగా తరువాత జరిగేది అర్థమయ్యే వరకు వనిత గురించి అడిగే ఛాన్స్ కూడా ఇవ్వటం లేదు అని ఆమె కంటికి స్వేచ్ఛనిచ్చింది. మైకంగా మోహంగా హర్ష శ్రీనిధి పెదవులను జుర్రేస్తుంటే శ్రీనిధి ఐస్లో వాటర్ అతని పెదవులపై ఉప్పదనాన్ని తెచ్చి హర్ష మూడ్ని స్పాయిల్ చేశాయి. హర్ష ఒక్కసారిగా శ్రీనిధిని నెట్టేస్తూ ఇరిటేట్ అయిపోతూ ఐస్లో నుంచి వన్ డ్రాప్ వాటర్ వచ్చినా కానీ చంపేస్తా అని గట్టిగా అన్నాడు. శ్రీనిధికి ఐస్లో వాటర్తో పాటు హర్ష అలా బెదిరించగానే గుండెల్లో నుంచి కూడా దుఃఖం పొంగుకు వస్తుంటే హర్ష కోపాన్ని చూసి గట్టిగా ఆమె చెయ్యిని నోటిపై వేసుకొని దుఃఖాన్ని ఆపలేక ఎక్కి ఎక్కి పడుతుంది. హర్ష శ్రీనిధిని అలా చూడగానే మనసులో ఏదో ఎప్పుడూ లేని కొత్త వింత, తాను చేస్తున్న దానికి ప్రతిఘటించకుండా, తన మాటకు ఎదురు చెప్పకుండా, ఆమెలోని బాధని మాటల తూటాలుగా అతనిపై పేల్చకుండా అన్నిటికీ మౌనంగా ఉంటున్న అతనిపై ఆమెకేంటో తెలియదు కానీ హర్షకు మాత్రం శ్రీనిధి అలా ఉండటం అతని మనసులోకి పాజిటివ్గా వెళ్ళిపోతుంది. అతని లైఫ్లో ఫస్ట్ టైం తనకు తాను తగ్గటం, అది కూడా ఎంతలా తగ్గాడు అంటే ఎందుకు ఏడుస్తున్నావు, కారణం చెప్పు అని కూడా కోపంగా అనటం, అంత తగ్గాడన్నమాట. శ్రీనిధి అతనే అడిగాడు కదా అనేసి ముక్కుని ఎగబీలుస్తూ కంటినీళ్లు తుడుచుకుంటూ నా చెల్లి అని జీరబోయిన గొంతుతో అడిగినది. హర్షాకి వనిత పరిస్థితి చూశాడు. శ్రీనిధి తనకు జరిగినది ఆలోచించకుండా వనిత గురించి అడుగుతుంటే హర్షాకి అదేంటో తెలియదు కానీ అతని హార్ట్లో ఏదో వింత ప్రవేశించినట్టు అనిపించి కొంచెం జాలి అన్నమాట. వనితపై జాలి, శ్రీనిధిపై ఏంటో తెలియని ఒక వింత అనిపించి అతని బాడీగార్డ్స్కి వీడియో కాల్ కనెక్ట్ చేశాడు. అవతల చెప్పండి బాస్ అనగానే ఈవినింగ్ తీసుకుని వెళ్ళిన మార్నింగ్ తీసుకుని వెళ్ళిన అమ్మాయి ఎలా ఉందో తనకు చూపించండి అంటూ అతని సెల్లు శ్రీనిధి చేతిలో పెట్టి మౌనంగా వెళ్ళి పడుకున్నాడు. శ్రీనిధి వీడియో కాల్లో వనితను చూస్తూ ట్రీట్మెంట్ జరుగుతుంది అని కాస్త ఆమె మనసుకు నిదానించినాక వనిత ట్రీట్మెంట్ గురించి బాడీగార్డ్స్ చెప్తుంటే కాస్త మనసుకు ప్రశాంతత చేకూరింది. హర్ష వనితకు మార్నింగ్ నుంచి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాడు, ఏ ట్రీట్మెంట్ చేపిస్తున్నాడు అన్నీ వాళ్ళు చెప్తుంటే శ్రీనిధికి ఆశ్చర్యమేమీ కలగలేదు. ఎందుకంటే హర్ష ఎంత డబ్బున్నవాడు అనేది పబ్బు ఓనర్ అంకుల్ చెప్పినప్పుడు తెలుసుకోగలిగింది. అతను అంత డబ్బు పెట్టాడు అని ఆశ్చర్యమేమీ కలగటం లేదు. కానీ నన్ను ఇంతలా సాధించిన వాడికి జాలి కూడా ఉందా అని అనిపించింది. ఏది ఏమైనా తన జీవితం ఏదైనా చెల్లి కోలుకుంటాది అన్న ఆశకి, అది కూడా హర్ష వల్ల అనే ఆనందంతో హర్ష మీద ప్రేమ ఏమీ లేదు. కానీ ఆమె జీవితానికి చేసిన అఘాయిత్యం ఆమెను బాధించలేదు. అతని వల్ల చెల్లి కోలుకుంటుంది అన్న ఆనందం. వనిత జీవితం శ్రీనిధి జన్మాంతం కష్టపడ్డా ఆమెకు అంత ట్రీట్మెంట్ ఇప్పించలేదు, మామూలు మనిషిని చెయ్యలేదు. కానీ నిజంగా ఆ క్షణం హర్ష ఆమెకు రాక్షసుడుగా కనిపించలేదు, దేవుడిగా కనిపించాడు. వాళ్లతో మాట్లాడి సెల్ ఆఫ్ చేసి రూమ్లోకి వచ్చింది. మగతగా హర్ష పడుకోవటం అప్పుడు శ్రీనిధి ఫ్రెష్ అవ్వాలి అనిపించింది. సెల్లు బెడ్ మీద పెట్టి తన బట్టలు తీసుకోవటానికి వెళుతుంటే హర్ష, నువ్వు నాకు కావాలి, నాతోటే ఉండాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అని అన్నాడు. శ్రీనిధి, నేను మీకు కావాలి అంటే నన్ను మీకు ఇచ్చేశాను. ఇక మీకు ఎప్పుడు కావాలన్నా నేను సిద్ధంగానే ఉంటాను. ఎందుకంటే మీకు నిన్ననే చెప్పాను, నా జీవితానికి నన్ను మొదటిగా తాకిన వాడి వాడి మగాడి తోడు ఉండాలి అని. మీ తోడు నాకు జీవితానికి దొరకదు అని, నేను జీవితాంతం తోడు లేకుండా ఉండాలి అని మిమ్మల్ని ప్రాధేయపడ్డాను. నేను ఎంతగా చెప్పినా మీరు నన్ను క్యారెక్టర్ లేనిదాలినా చూశారు. నాకు క్యారెక్టర్ ఉన్నదా లేదా అనేది మీకు తెలిసే ఉంటుంది కదా. అదే క్యారెక్టర్ తోటి ఈ నా జీవితం మీరు యూజ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఇక మీరే. నీతోటే ఉండాలి అంటే నన్ను మీరు ఇలా బలవంతంగా తీసుకుని వెళ్ళటం కాదు. నేను మీతో అలా వస్తే నేను క్యారెక్టర్ లేని దాన్ని అని నాకు నేను ఒప్పుకున్నట్టు. నా జీవితానికి మంచో చెడు మీరు నన్ను తాకారు. నాకు కష్టమో ఇష్టమో మీరు ఇక్కడికి వస్తే మిమ్మల్ని ఎప్పుడూ కాదు అనను. కానీ మీతో రావాలి అంటే నాకు ఒక గుర్తింపు అనేది కావాలి. ఆ గుర్తింపు నేను కోరుకోకూడదు, మీరు ఇవ్వనూ లేరు, అందుకని అని హర్ష కళ్ళల్లోకి చూసింది. హర్షకి అర్థమైంది తనతో రమ్మంటే పెళ్లి చేసుకోమని అడుగుతుంది అని. అతని జీవితానికి పెళ్ళి పెళ్ళాం అనేది తల్లి చేతిలో ఉంది. అమ్మ నేను ప్రేమిస్తున్నాను అంటే మంజుల అవతల వాళ్ళ స్టేటస్ ఏమిటి అంటుంది. తల్లి మనసు తెలిసినవాడు శ్రీనిధిని పెళ్లి చేసుకుంటా అని మాట ఇవ్వలేకపోయాడు. కానీ ఆమె అతని కోసం ఉంటాను, మీరు వస్తే కాదనను అనే మాట నచ్చింది. ఆమె చేతిలో బట్టలు మొత్తం లాగేసి ఇది ఒకటి చాలు అంటూ టవల్ ఆమె చేతికి ఇచ్చాడు. విరాట్ కారు ఇంటి ముందు ఆపగానే హరి చాకోని ఎత్తుకొని బెడ్రూమ్కి చేరుతుంది. వసుంధర దాని డ్రెస్ తీసేస్తూ లైట్ హాట్ వాటర్లో డెటాల్ కలిపి బాడీని క్లీన్ చేస్తూనే ఉంది. డ్రెస్ మార్చేసే లోపల హరి దగ్గర పాలు తాగుతూ నిద్రపోతుంది. చాకో నిద్రపోతూనే ఉంది. హరికి ఫ్రెష్ అయ్యే ఓపిక కూడా లేక హరి కూడా నిద్రపోయింది. వసుంధర హరిని చూస్తూ, ఈ బుడ్డది వీరి మధ్యన ఉంటే ఇక నా కొడుకు సంసార జీవితం సాగినట్టే. 2 సంవత్సరాల తరువాత హరిని చూసిన విరాట్ హరితో ఎలా ఉండాలి అనుకుంటున్నాడో తెలియనిది కాదు కదా. వాళ్ళు ఆ వయసు నుంచి వచ్చిన వారే. విరాట్కి హరికి ఏకాంతంగా దూరంగా పంపించాలి అన్న ఉన్న సమస్యలకు వీలు కాదు అని వసుంధర భారంగా శ్వాస తీసుకుని వెనుతిరిగే వరకు విరాట్ వస్తూ కనిపించాడు. హరిని చూసి అదేంటి అది ఫ్రెష్ అవ్వకుండానే పడుకుంది అని అతని మనసులో ఏదో బాధ, వేదన, అది తల్లితో ఎలా చెప్పాలో అర్థం కాక అంటుంటే వసుంధర కొడుకు బాధని అర్థం చేసుకొని హరి 1 ఇయర్ నుంచి చాలా వర్క్ చేస్తుంది, ఈరోజు విన్ అయింది కదా, కాస్త బాధ్యత తీరినట్టు ఉండి మనసు ప్రశాంతంగా ఉండి వెంటనే నిద్రపోయింది వజ్జు అంటూ బయటికి వెళ్ళిపోయింది. విరాట్ ఫ్రెష్ అవ్వకుండా షూస్ తీసి విసిరి అవతల కొట్టి బెడ్ మీద కూర్చుని రెండు చేతులు అతని గడ్డానికి పెట్టుకుని హరిని చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. ఏమి ఆలోచిస్తున్నాడు అంటే ప్రాణంగా ప్రేమించిన ప్రేయసి భార్యగా మారినా కానీ అతనికి ఏ ఫుడ్ పెట్టాలి అన్న ఆలోచన హరికి లేదు. నా మనసును తెలుసుకోవటానికే దానికి చాలా టైం పట్టింది. మరి నా బాడీని ఎప్పుడు తెలుసుకుంటుంది? ఇది నా కోసం ఎప్పుడు ఎదురు చూస్తుంది? అసలు నేను ఈరోజు ఏదో ప్లాన్ చేశాను కదా, ఆ ప్లాన్ ఎలా వర్కౌట్ అవ్వాలి? ఇలా అయితే లాభం లేదు, దాన్ని నొప్పించకూడదు, అది అర్థం చేసుకుంటుంది అని నేను అనుకుంటే నేను ఉన్నప్పుడు నా ప్రేమ అర్థం చేసుకోలేదు, అలానే ఎదురుగా నేనుంటే నన్ను అర్థం చేసుకోదు, నేను లేకపోతే అర్థం చేసుకుని ఏమి ఉపయోగం? బాబోయ్, ఇలా అయితే నా వల్ల కావటం లేదు. నాకు మల్లెపూలు పందిరి మంచమే కావాలి అంటే ఒకసారి తాకినందుకే 2 సంవత్సరాలు దూరంగా ఉన్నా. నేను అనుకున్న కలలు కావాలంటే దాన్ని చూస్తూ 2 సంవత్సరాలు దూరంగా ఉండాలి. 2 సంవత్సరాలు కాదు కదా, ఇక 2 రోజులు కూడా నేను ఆగను అంటూ హరి పక్కకు చేరి హరిని నిద్ర లేపకుండా హరికి ఏదో కావాలి అనిపించేలా విరాట్ టచ్ చేస్తున్నాడు. కానీ హరి పడుకుంటే కుంభకర్ణుడికి ఏమీ తీసిపోదు, హరిలో ఏ రియాక్షన్ లేదు అని విరాట్ రగిలిపోతూ అలా ముట్టుకుంటే పిల్లల్ని కనేస్తుంది, మొగుడికి ఏం కావాలో అని ఎప్పుడూ ఆలోచించదో ఏమో, పక్కన వాడు అంతలా ఇదైపోతున్నాడే అని కాస్త లేచి ముద్దు ముద్దుగా ఒక ముద్దు ఇచ్చినా బాగు అని అతని మనసు విలవిలా కొట్టుకుంటుంటే హరి ఆగు శాడిస్టు, నిద్ర వస్తుంది అని గారంగా అన్నది. విరాట్ వస్తదే, నిద్ర వస్తుంది, ఎందుకు రాదు, నీకు 24 అవర్స్ పడుకోమన్నా పడుకుంటావు, నా మొహానికి నువ్వు ఇష్టంగా ఒక్కరోజన్నా వచ్చావే, ఏదో కష్టంగా ఒకరోజు నేను ఆరాట పడితే ఇప్పటి వరకు లేదు, నీ మనసులో చేరాను కదా, అలా అయినా నా బాధని అర్థం చేసుకోవే అంటూ ఆమె మెడబంపుల్లో పెదాలు రాస్తుంటే హరి ఇక్కడ వద్దు శాడిస్టు, గెస్ట్ హౌస్కి రేపు వెళ్దాంలే అని మత్తుగా పడుకుని ముడుచుకుని పడుకుంది. ఈరోజు విరాట్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే హరితో డ్రీమ్లో సాంగ్ వేసుకున్నాడు కదా, బాబు ఒంట్లో తేడా కొట్టేసింది. నిద్ర పట్టక అలా ఆరు బయటికి వచ్చాడు. హరిని పెళ్లి చేసుకుందాము అనుకున్న అమ్మాయి లిల్లీ. లిల్లీ తండ్రి, ఏంటమ్మా ఇలా జరిగింది, నువ్వన్నీ పక్కా ప్లాన్ తోటే కదా మంజులాని ట్రాప్ చేశావు, నీ ప్రేమ నీ పెళ్ళి హర్ష నుంచి కాదు అని మంజులాతోనే ఓకే అనేలా చేసుకుంటే ఇప్పుడు ఆ హరి ఎవరు, ఆ బాబు ఎవరు అంటుంటే లిల్లీ, అదే కదా డాడీ నాకు అర్థం కానిది. లండన్లో ఉండగా ఎవరినో ప్రేమించాను అన్నాడు. ఆమె చనిపోయింది అని పిచ్చివాడిలా ఉన్నవాడిని నా ప్రేమ నా అందం ఎరగా వేసి నా వైపు తిప్పుకున్నాను. విరాట్ నా మాయలో పడలేదు, హర్ష పడిపోయాడు అనుకున్నా. అదృష్టం అందినట్టే అంది ఆ హరి ఎవరో కానీ అందుకొని పోయింది అని కోపంగా రగిలిపోతూ, ఆగు హర్ష సంగతి చెప్తాను, నన్ను ఎలా మాయ చేశాడు అనుకుంటూ కోపంగా హర్షకి ఫోన్ కలిపేస్తుంది. శ్రీనిధి బిక్కిని పడుకోబెట్టి వాడు కదులుతున్నాడు అని జో కొడుతుంది. ఇంతలో హర్ష సెల్లు ఆగకుండా మోగుతుంది. హర్ష సెల్లు చూసి అసహనంగా శ్రీనిధిని చూశాడు. శ్రీనిధి హర్ష మనసుని అర్థం చేసుకుని, మన సమస్యని మనమే ఎదుర్కోవాలి, ఆ సమస్యని మనం ఎదుర్కోలేము అన్నప్పుడు తప్పుకొని తిరగాలి. సమస్యని ఎదుర్కొన్నవాడు వీరుడవుతాడు, సమస్య నుంచి తప్పుకున్నవాడు పిరికివాడవుతాడు. నేను పిరికిదాన్ని, మీరు కాదనుకుంటా కదా. శ్రీనిధి అలా అనటానికి కారణం శ్రీనిధి హర్ష తల్లిని ఎదుర్కోలేదు, అందుకే తప్పుకుంది. శ్రీనిధికి అక్కడ హర్ష సమస్య తల్లి అనుకుంటుంది. హర్షకి పొగరెక్కువ, అహం ఎక్కువ కదా. వీరుడు పిరికివాడు అన్నది కదా, దీంతోటి నాకేంటి, నేనేమి పిరికివాడిని కాదు అన్నట్టుగా సెల్లు ఆన్ చేసి ఓపెన్ వాయిస్ పెట్టాడు. లిల్లీ, ఏంటి హర్ష ఇలా చేశావు? 1 ఇయర్ నుంచి మనిద్దరం అనుకున్నదే కదా, పెద్దల సమక్షంలో వారి ఇష్టంగా ఒకటవుదాము అనుకుని ఇప్పుడు ఇలా చేశావు అని బాధగా అన్నది. హర్ష అది వింటూ శ్రీనిధి కళ్ళల్లోకి చూశాడు. శ్రీనిధి అప్పటి వరకు అతని తల్లి అనుకుంది, ఇప్పుడు ఇందాక ఎంగేజ్మెంట్లో ఉన్న అమ్మాయి అని మౌనంగా తల వంచుకుంది. హర్ష ఆ అమ్మాయితో, నీకు ముందే చెప్పాను నా మనసులో వేరే వాళ్ళు ఉన్నారు అని. నీకు అన్నీ తెలిసే నీ అంతట నువ్వే లవ్ అన్నావు, లివింగ్ అన్నావు అన్నాడు. లిల్లీ, అది కాదు హర్ష, నువ్వు ఒక అమ్మాయిని ఇష్టంగా ప్రేమించావు, తన కోసం చాలా ఇదైపోయావు అని నా ప్రేమతో నిన్ను ఒక మనిషిగా చేశాను కదా. మధ్యలో ఇప్పుడు వచ్చిన ఆమె ఎవరు? ఆ బాబు ఏంటి? నువ్వు ప్రేమించిన అమ్మాయి తర్వాత నాతోటే నీ జీవితం అనుకున్నాను, మధ్యలో ఇదేంటి హర్ష, ఇలా ఎలా మోసం చేశావు నన్ను అని బాగా బాధపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ అడిగింది. హర్ష అసహనంగా, నేను ప్రేమించిన అమ్మాయి బ్రతికే ఉంది, ఆ బాబు నా కొడుకే అన్నాడు.
లిల్లీ, what అంటే ఆ హరినా నువ్వు ప్రేమించింది అని అన్నది. హర్ష, ఆ రౌడీ బంగారం నాది కాదు, కానీ ఆ రౌడీ బంగారం తీసుకుని వచ్చింది నా కొడుకును. నేను ప్రేమించిన ఆమె బ్రతికే ఉంది. నేను నిన్నెప్పుడూ మోసం చేయలేదు. ప్రేమ పెళ్ళి అని నువ్వే అన్నావు. నా మనసులో ఉన్న బాధను నీకు చెప్పాను. నా ప్రేమను నేను మర్చిపోను అని చెప్పాను. నా ప్రేమ బ్రతికి ఉన్నది అంటే ఎలా ఉంటుందో అర్థం చేసుకో. అందులో వాడు నా కొడుకు. నాకు తండ్రి దూరంగా ఉండటం వల్ల ఎంత బాధ ఉంటుందో తెలిసింది. నా కొడుక్కి ఆ బాధ ఇవ్వాలి అనుకోవటం లేదు. నేను ప్రేమించిన అమ్మాయి బ్రతికే ఉంది. నా కొడుకు ఉన్నాడు. ఇక నీ లైఫ్ ఏంటో నువ్వే చూసుకో. నీకైతే నేనేమీ మాట ఇవ్వలేదు అంటుంటే లిల్లీ, అంటే నా ప్రేమ అంతా అబద్ధమా అని లేని బాధను నటిస్తూ అన్నది. హర్ష, నీకు చాలాసార్లు చెప్పాను, నా జీవితంలో ప్రేమ అనేది లేదు అనుకున్నాను. అది అలా వచ్చి నన్ను మాయ చేసి వెళ్ళిపోయింది. పెళ్ళి మా అమ్మ చెప్పినట్టే అనుకున్నాను. నీ అంతట నువ్వే నిన్ను నువ్వు ఆఫర్ చేశావు. ఆ రోజు కూడా చెప్పాను, మనం ఈ రిలేషన్కి పెళ్ళికి ముడిపెట్టవద్దు, ప్రేమకు అసలే పెట్టవద్దు అన్నాను. ఏది జరిగినా లైట్ తీసుకుంటా అని చెప్పావు. ఇప్పుడు నేనేదో తప్పు చేస్తున్నట్టు అంటున్నావు. ఇక నాకెప్పుడు ఫోన్ చెయ్యకు అంటూ ఫోన్ పెట్టేశాడు. శ్రీనిధి ఆ సంభాషణ అంతా విని హర్షాది ఎటువంటి ప్రేమ కూడా అర్థం కావటం లేదు. ప్రేమ అంటే వారి కోసం ఎదురు చూడటం. విరాట్ చూడు హరి కోసం ఎంత ఆరాటపడ్డాడు అని విరాట్ బాధను చూసిన శ్రీనిధి అనుకుంటుంది. ఆమె అంతరాత్మ ఆమెకు ప్రశ్న వేస్తుంది. నువ్వు చచ్చిపోయాక అన్నాక చనిపోయిన వాళ్ళ కోసం ఎదురు చూడరు. అలా అని జీవితాన్ని అక్కడ వరకే ఆపేయలేరు కదా. ఇప్పుడు నువ్వు రాకపోతే ఆ లిల్లీని పెళ్లి చేసుకునేవాడు. నువ్వు ఉన్నావు అని తెలిసి ఆమెకు నో చెప్పాడు, కానీ నిన్ను వదులుకోలేదు కదా. ఇది ఒక రకమైన ప్రేమేలే అని ఆమె అంతరాత్మ ఆమెకు సమాధానం చెప్తుంది. హర్ష శ్రీనిధి దవడలను ఒత్తేస్తూ, ఏంటి కోపంగా చూస్తున్నావా అని పొగరుగా అన్నాడు. శ్రీనిధి, నా కోపం, నా బాధ, నా మనసు ఏంటి అన్నది ఎవరికీ అవసరం లేదు కదా అని బాధగా అంటుంటే శ్రీనిధిని అలానే బెడ్ పైకి నెట్టేస్తూ, నీ ప్రతిదీ నాకు అవసరం అనే కదా నీకోసం అన్నీ వదిలేసి వచ్చాను అంటూ శ్రీనిధిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. విరాట్కి హర్ష మాటలు శ్రీనిధి మాటలు ప్రశాంతంగా ఉండటం వల్ల అర్థమయ్యాయి. శ్రీనిధి అతని జీవితంలో లేదు అని, అతని జీవితం వేరొకరితో ఉంది అని ఇప్పుడు శ్రీనిధికి తెలిసినా కానీ హర్ష కొద్దిగా కూడా బాధపడకుండా, ఆమె బాధని ఏమీ అర్థం చేసుకోకుండా తనకు కావలసింది అతను పొందుతుంటే విరాట్, నా ప్రేమ, నా ప్రతి నా హరి కోసమే కదా, నాకు కావలసింది నా హరి దగ్గర పొందాల్సిందే అని గబగబా ఇంట్లోకి వచ్చాడు. నిద్రపోతున్న హరిని ఎత్తుకుని బయటికి వస్తా వసుంధరని కేకేశాడు. విరాట్ని హరిని అలా చూసిన వసుంధర, విరాట్ ఏం చెప్పకుండానే ఏం చెప్తాడో తెలుసు కదా, మా అత్తగారిని జాగ్రత్తగా చూసుకుంటాను, లేకపోతే మా ఆయన ఊరుకోడు అని అమాయకంగా అన్నది. విరాట్ తల్లిని చూస్తూ నవ్వుతూ హరిని తీసుకొని వెళ్తున్నాడు. హరి మత్తు మత్తుగా నిద్రపోతున్నా కానీ కారులో ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.